బ్రిటిష్ వారి చేతిలో మన దేశం బందీగా ఉన్నప్పుడు వారి అరాచకాలకు ఎదురు తిరిగి వారికి కంటి మీద కునుకు లేకుండా చేసిన భరతమాత బిడ్డలు ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో ఒకరు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అతడే ఒక సైన్యంగా పోరాడి ఎంతో మందిని తన సైన్యంలో చేర్చుకుని ఆంగ్లేయుల మీద తిరుగుబాటు చేస్తే అతని మీద పగను పెంచుకున్నారు బ్రిటిష్ వారు. నరసింహ చేస్తున్న తిరుగుబాట్లను ఎదుర్కోలేక అతని కుటుంబాన్ని బంధించి చిత్రహింసలు పెట్టి చివరికి అతడు ఉండే స్థావరాన్ని కనిపెట్టి దొంగ దెబ్బ తీసి అందరి సమక్షంలో 1847లో తలను శరీరాన్ని వేరు చేసి కోయిలకుంట్ల కోటలోని ఉరికొయ్యకు తలను వ్రేలాడదీశారు. అలా అతని తల 1877 వరకు అంటే 30 సంవత్సరాలు అలాగే వేలాడదీశారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 1806 సంవత్సరం నవంబర్ 24న కర్నూలు జిల్లాలోని రూపనగుడి గ్రామంలో జన్మించి ఉయ్యాలవాడలో పెరిగి పెద్దవాడయ్యారు. వీరి తల్లిదండ్రులు సీతమ్మ, పెద్ద మల్లారెడ్డి జాగీర్దారుల కుటుంబానికి చెందినవారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి రాయలసీమలోని ప్రజలను సొంత మనుషులుగా చూసుకుంటూ పాలిస్తున్న స్థానిక నాయకులుగా వ్యవహరించే పాలెగాళ్లలో ఒకరు. 18వ శతాబ్దంలో నిజాం నవాబు ఆధీనంలో ఉన్న రాయలసీమ ప్రాంతాలను బ్రిటిష్ వారికి అప్పగించడం జరిగింది. వాళ్లు పాలెగాళ్ల వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి వారికి నెలవారీ భరణాలను ఏర్పాటు చేసింది. పాలెగాళ్ల విధానం రద్దు చేయడంతో ప్రజలను చూసుకునే దిక్కులేక ప్రజలకు కష్టాలు మొదలయ్యాయి. ఇది గమనించిన నరసింహారెడ్డికి బ్రిటిష్ పాలకులంటే అసహ్యం వేసింది. ఒకరోజు తన నెలసరి భరణం కోసం తన అనుచరుణ్ణి 1846 జూన్లో కోయిలకుంట్ల ఖజానాకు పంపించాడు నరసింహారెడ్డి. ఖజానా తహసీల్దార్ నరసింహారెడ్డి అనుచరుణ్ణి తిట్టి అతడు వస్తే ఇస్తాను అనడంతో అప్పటికే బ్రిటిష్ ప్రభుత్వంపై కోపంతో ఉన్న నరసింహారెడ్డి ఈ విషయంతో ఒక్కసారిగా తిరుగుబాటు చేశాడు. బ్రిటిష్ పాలనకు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారందరినీ ఒక్కటిగా చేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. అలా ఏర్పాటు చేసిన సైన్యానికి కొద్ది రోజులు శిక్షణ ఇచ్చి వారికి పోరాట పటిమలు నేర్పాడు. 1846 జూలై 19వ తేదీన నరసింహారెడ్డి తన 500 మంది సొంత సైన్యంతో కోయిలకుంట్ల ఖజానాపై దాడి చేసి అక్కడున్న సిబ్బందిని చంపి ఖజానాలో ఉన్న 805 రూపాయలు తీసుకెళతాడు. ఈ దాడి విషయం తెలిసిన బ్రిటిష్ ప్రభుత్వం నరసింహారెడ్డిని పట్టుకోవడానికి బ్రిటిష్ సైన్యాన్ని రంగంలోకి దింపింది. ఎంత వెతికినా దొరక్కపోవడంతో అతని ఆచూకీ చెప్పినా పట్టి ఇచ్చిన వారికి 1000 రూపాయల బహుమతి ప్రకటించింది బ్రిటిష్ ప్రభుత్వం. అలా చేసినా కూడా అతని ఆచూకీ తెలియకపోవడంతో అతని కుటుంబాన్ని బంధించి చిత్రహింసలు పెట్టారు. 1846లో అక్టోబర్ 6న నల్లమల కొండల్లోని జగన్నాథాలయంలో ఉన్నాడని వార్త తెలుసుకున్న అప్పటి కడప కలెక్టర్ కాక్రేన్ తన సైన్యంతో ఆ ఆలయాన్ని చుట్టుముట్టి చివరికి అతి కష్టం మీద నరసింహారెడ్డిని బంధించారు.
1847 ఫిబ్రవరి 22న ఉదయం 7 గంటలకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని తాను చేసిన ప్రభుత్వ వ్యతిరేక పనులకు గాను బహిరంగంగా ఉరితీసింది బ్రిటిష్ ప్రభుత్వం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా ఎలాంటి పనులు చేసినా, ముఖ్యంగా విప్లవకారులను భయపెట్టాలన్న ఉద్దేశంతో నరసింహారెడ్డి తలను 30 ఏళ్లు కోయిలకుంట్ల కోటలోని ఉరికొయ్యకు వేలాడతీసి ఉంచారు. ఉయ్యాలవాడ మరణించి ఉండొచ్చు, కానీ అక్కడి ప్రజల గుండెల్లో, అక్కడ ప్రజలు పాడుకునే వీరగాథల్లో తాను ఎప్పుడూ బ్రతికే ఉంటాడు. ఉయ్యాలవాడ ప్రజలకు అందించిన పోరాటం మరణం లేనిది. ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన ఈ తొలితరం స్వాతంత్ర సమరయోధుడు భారతీయుల సత్తా ఎలా ఉంటుందో బ్రిటిష్ వారికి చూపించిన ధైర్యశాలి.